అండి అందరికీ. ఈరోజు మా బాబుకి ఉగ్గు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. 8 మంత్స్కే ఈరోజు మా బాబుకి అన్నప్రసన కూడా చేయించాము. 6 మంత్స్లో చేయించాలి, కాకపోతే మాకైతే లేట్ అయ్యింది. 6 మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత 7 మంత్స్లో ఉగ్గు అయితే పెట్టండి అని డాక్టర్ అయితే సజెస్ట్ చేశారు. 1 కప్ అయితే మినపగుళ్ళు, 1 కప్ మైసూర్ పప్పు, 1 కప్ పెసర్ల పప్పు, 1 కప్ అయితే కప్పు కాకపోతే సగం తీసుకోండి. ఇది పాలిష్ చేసిన పెసర్లు. తర్వాత పచ్చిశనగపప్పు సగమే తీసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే కందిపప్పు, తర్వాత బాదం 10 తీసుకోండి, ఎక్కువ తీసుకోవద్దు, డైజెషన్కి ప్రాబ్లం అయింది. 1 కప్ అయితే రైస్ అయితే తీసుకుంటున్నాను బౌలు. తర్వాత జీలకర్ర, వాము అయితే యాడ్ చేసుకుంటున్నాను. బేబీకి డైజెషన్కి మంచిగా అయిద్దని నేనైతే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే శుభ్రంగా కడిగేసుకుంటున్నాను. ఇది చాలా మంచిది బేబీకి, పిల్లలకి వెయిట్ గెయిన్ అవుతారు, చాలా మంచిది. పిల్లలు బొద్దుగా తయారవడానికి ఈ ఉగ్గే యూజ్ ఉంటుంది, చాలా హెల్తీకి మంచిది. ఇది ఎండలో ఆరబెట్టుకోవాలి. అసలైతే నేనైతే ఇలా ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకుంటున్నాను. చాలా వరకు ఇక్కడ బెంగళూరులో ఎండ అయితే రాదు కాబట్టి నేను 2 డేస్ దాకా ఫ్యాన్లో అయితే ఆరబెట్టేసుకుంటున్నాను. చాలా మంచిది పిల్లలకి. మీరు పిల్లలకి వండేటప్పుడు కూడా బౌల్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. వెయిట్ గెయిన్ అవ్వడానికి చాలా యూజ్ ఉంటుంది. నాకైతే చాలా ఇష్టము. మా పిన్ని కొడుకు చిన్నప్పుడు మా నాయనమ్మ అయితే ఇదే పెట్టింది, చాలా బొద్దుగా తయారయ్యిండు. మా నాన్నమ్మ అయితే ఇదే పెట్టమని చెప్పింది. నేనైతే ఇప్పుడైతే మంచిగా ఆరబెట్టేసుకున్నాను కాబట్టి మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మీ పిల్లలకి పెట్టేటప్పుడు చాలా ఇంపార్టెంట్ అండి, బౌల్ కూడా ఇంపార్టెంటే. మళ్ళీ కుక్ చేసినప్పుడు స్టీల్ గిన్నెలో అయితే కుక్ చేసుకుంటున్నాను, లేకపోతే మట్టి పాత్రలో అయినా కుక్ చేసుకోండి. ఇది జల్లెడ పట్టుకోవాలనుకుంటే పట్టుకోండి, లేకపోతే లేదు. టీ గ్లాస్ అయితే 2 కప్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటాను. 1 టేబుల్ స్పూనే యాడ్ చేసుకోవాలి, ఎక్కువగా యాడ్ చేసుకోవద్దమ్మా. ఇప్పుడైతే మంచి కుక్ చేసుకున్నాను. ఈ స్టీల్ గిన్నెలో కుక్ చేయడం వల్ల చాలా బెనిఫిట్ ఉంటాయండి. లేకపోతే మట్టి పాత్రలో అయినా కుక్ చేసుకోండి. మన బేబీకి హెల్త్ ముఖ్యమండి. స్టీల్ గిన్నె అయినా మట్టి పాత్రలో అయితే మీరు కుక్ చేసి పెట్టండి. మా బాబు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా చూసేయండి. నా ఛానల్ని మీరు కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేయండి. Bye bye.